అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక మాసంలో 15వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. దీప ప్రజ్వలన మహిమ గురించి తెలుసుకుందాం. వశిష్ఠుల వారు జనక మహారాజుకు దీప ప్రజ్వలన మహిమ గురించి వివరించడం ప్రారంభించారు. రాజా, కార్తీక మాసంలో శ్రీమన్నారాయణుని సన్నిధానంలో నృత్యం చేయటం వల్ల వైకుంఠం ప్రాప్తిస్తుంది. కార్తీక ద్వాదశి నాడు దామోదరుని సన్నిధానంలో దీపమాలలను ఉంచినట్లయితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక శుద్ధ పక్షాన సాయంత్రం వేళ విష్ణువార్చన వలన ఇంద్ర పదవి లభిస్తుంది. ఈ నెలంతా విష్ణువాలయానికి పోయే వారికి ఒక్కొక్క అడుగు అశ్వమేధ యాగఫలం వస్తుంది. దేవాలయానికి పోయి స్వామి దర్శనం చేయని వాడు కాలసూతమనే రౌరవ నరకం పొందుతారు. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధని అనబడుతుంది. ఆ దినాన నిద్ర మేల్కొంటాడు. ఆ దినానే చేసే పుణ్యకార్యాలు అక్షయ ఫలితాన్ని ఇస్తాయి. ఈ మాసంలో విష్ణుమూర్తిని గంధ పుష్పాలతోనూ మనోహరమైన ధూప నైవేద్యము తాంబూలాలతోనూ ధూపదీప నైవేద్యాలతోనూ బ్రాహ్మణ పురస్కృతుడై ఏమర్పాటు లేకుండా పూజించే వాడిను కలిగే ఫలితం వర్ణనాతీతం. తన యథాశక్తిని బట్టి విష్ణు సన్నిధానంలో గాని శివ సన్నిధానంలో గాని 1,00,000 ఒత్తులు వెలిగించినట్లయితే స్వామి సాన్నిధ్యం సిద్ధి లభిస్తుంది. నెలంతా వెలిగించే శక్తి లేని వారు ద్వాదశి, చతుర్దశి, పూర్ణిమలందనైనా వెలిగించాలి. ఎవడు సాయంకాలం నందు పాలు పిండినంత కాలం భక్తితో దీపాలు వెలిగిస్తాడో వాడు ఆ పుణ్యం వల్ల పరిశుద్ధుడవుతాడు. ఆ విధంగా చెయ్యలేని వాడు ఇతరులకు వెలిగించిన దీపాల్లో నూనె పోసి ఆరిపోకుండా చూచిన వాడు పాప విముక్తుడవుతాడు. ఈ సందర్భంలో ఒక ఇతిహాసం ఉంది, చెప్తాను విను. పూర్వకాలంలో సరస్వతీ నదీ తీరంలో ఒక పాడుబడ్డ దేవాలయం ఉండేది. అక్కడ కర్మనిష్ఠుడనే యోగి కార్తీక స్నానార్థం వచ్చి ఆ గుడిని చూచి దానిని తుడిచి ముగ్గు వేసి ప్రమిద తైలం సంపాదించి దీపాలు వెలిగించి భక్తితో విష్ణువుకు అర్పించి ఒక వైపున కూర్చుండి తపస్సు చేసుకుంటున్నాడు. ఆ యోగి సమాధి సిద్ధిలో ఉండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సాయంకాలం అక్కడ ఒక ఎలుక వచ్చి స్వామికి ప్రదక్షిణ చేసి మెల్లమెల్లగా ఆ దీపాన్ని చూస్తూ ఒక ప్రమిదలో నూనె లేకపోవటం గమనించింది. ఆ ఒత్తిని అక్కడే చమురుతో ఉన్న ప్రమిదిలోకి చేర్చింది. ఆ విధంగా చేర్చిన తర్వాత అక్కడున్న ఆహారం తిని ఆ ఆలయంలో చనిపోయే పూర్వజన్మ ప్రభావం వల్ల దివ్యరూపం కల పుణ్యపురుషుడైంది. యోగి సమాధి నుండి లేచి తన ఎదుట కనిపిస్తున్న దివ్య పురుషుని చూచి అతని వివరాలు అడిగాను. అప్పుడు అతను, మునీంద్ర, నేనొక ఎలుకను, దేవాలయంలో ఉన్న ఒక కలుగులో ఉన్నాను. మూషికత్వంతో పోయి నాకు దివ్య దేహం వచ్చింది. పూర్వం నేనెవడని, ఏ పుణ్యం వల్ల నాకు దివ్య శరీరం కలిగిందో తెలియదు.
పూర్వజన్మలో ఏ పాపం చేశానో తెలియదు. ఓ మహాత్మా, అది అంతా మీకు తెలిసి ఉంటుంది. నేను మీకు దాసుడయ్యాను, మీ దయ ప్రాప్తుణ్ణి అని అన్నాడు. ఆ యతి దివ్య దృష్టి వల్ల అంతా తెలుసుకొని, నాయనా, నీవు పూర్వజన్మలో జైమిని గోత్రం గల బ్రాహ్మణుడవి, బాహ్లీ దేశంలో పుట్టావు. నీ కుటుంబ పోషణ వల్ల స్నాన సంధ్య మష్టానాలు వదిలిపెట్టి బ్రాహ్మణులను దూషిస్తూ వ్యవసాయం చేసుకుంటూ జ్ఞానం లేని వాడివై దైవ పూజ చెయ్యక శ్రద్ధాన్నం తింటూ నిషిదినాలలో కూడా రాత్రింబవళ్లను తింటూ కాకులకు పిశాచాలకు వేసిన బలిని కూడా తిన్నావు. రూపవంతురాలైన నీ భార్య శ్రమ పడకుండా ఉండాలని ఒక దాసిని ఏర్పాటు చేసి ముచ్చటలు వేలాకోలాలు కౌగిలింతలు జరుపుకుంటూ దాన్ని పోషిస్తూ దాన్ని బిడ్డనొక శూద్రునికి విక్రయించి శూద్రుల దగ్గర నుండి పాలు, పెరుగు, మజ్జిగ, నెయ్యి కొంటూ అధిక ధనం సంపాదించి నేల పాతిపెట్టి మరణించావు. ఆ కర్మ వల్ల నరకానికి అనుభవించి తిరిగి భూలోకంలో ఎలుకవై పుట్టి ఇక్కడ ఉంటూ సంతోషంతో దేవదివ్యాలు తింటూ అన్ని వస్తువులు పాడు చేస్తూ ప్రతిదినం దుష్టబుద్ధితో పాత్రల్లో తైలం అపహరిస్తూ వచ్చావు. అయినప్పటికీ పెట్టిన దీపం ఆరిపోకుండా చూశావు. కాబట్టి ఎలుక రూపంలో పోయి దివ్య పురుషుడు అయ్యావు. ఇక మీద నీవు భక్తి కలిగి వైకుంఠంలో శాశ్వతంగా ఉండగలవు అని అన్నాడు అని వశిష్ఠుల వారు జనక మహారాజుకు వివరించారు. ఇది శ్రీ స్కందపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యం 15వ అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ ఇస్తాను. Thank you friends.